చేసి ఇప్పటికీ స్టిల్ నేను ఈ స్టేజ్ పైన నిలబడడానికి కారణం నా డ్రీమ్ ఇంకా ముందుంది. సో అందుకోసం నేను చాలా ఫైట్ చేయాలి అని డిసైడ్ చేసుకొని వెస్టీజ్లోకి ఇన్వాల్వ్ అయ్యాను. సో గతం వెస్టీజ్లోకి రాకముందు నా పరిస్థితి ఏంటి, నా సిచ్యువేషన్ ఏంటి అనేది మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. Are you ready? రెడీగా ఉన్నారా? So please P P T. So first of all నాకు పవర్ అకాడమీ అసోసియేషన్లోకి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఈ అకాడమీ, ఈ అసోసియేషన్ నాకు లేకపోయి ఉంటే నేను ఈరోజు ఇక్కడ ఉండేదాన్ని కాదేమో. ఎందుకంటే బయట ఎన్నో పరిస్థితులు మనం ఫేస్ చేస్తాం. ఒక అవకాశం లేక, ఒకవేళ అవకాశం వచ్చినా దాన్ని నిలదొక్కునే పరిస్థితి లేక ఎంతో మంది అనుకున్నవి సాధించలేరు. Yes or no? మరి అలాంటి పరిస్థితి నాది, అంతకు మించి దారుణమైన స్థితి నుంచి నేను వచ్చిందాన్ని. మరి ఈరోజు నా అసోసియేషన్ నన్ను నిలబెట్టింది. నా మెంటర్స్, నా అప్లయన్స్, నా ఎంటైర్ టీమ్ నాకు సపోర్ట్తో ఈరోజు ఈ సక్సెస్ రావడం జరిగిందండి. ఒకసారి వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా thanks చెప్తూ, so without pain there is no gain. Yes or no? Pain లేకుండా గెయిన్ ఉంటుందా? ఉంటుంది అన్న వాళ్ళు చెయ్యొద్దండి. కష్టం అనేది లేకుండా జీవితంలో అన్ని సుఖాలే ఉంటాయి అన్నోళ్ళు చేయొద్దండి. ప్రతి ఒక్కరికి ఏదో ఒక పెయిన్ ఉంటుంది కదా. మరి నా పెయిన్, నా లైఫ్, నా జర్నీ, నా పరిస్థితి, రైట్? మరి ఒక తొమ్మిది సంవత్సరాల వయసులోనే ఒక అమ్మని కోల్పోయి, నా చిన్నతనంలోనే నాన్నను కోల్పోయిన వ్యక్తిని నేను. మరి అలాంటి పరిస్థితుల్లో నుంచి నేను పుట్టి, అలాంటి నెగిటివ్ వాతావరణం వాతావరణం నుంచి నేను పెరిగి ఒక ఆడపిల్లగా ఎన్ని సమస్యలు ఎదుర్కోవచ్చో ఒక్కసారి ఊహించండి. మీరందరూ ఊహించండి ఒక్కసారి. నైన్ ఇయర్స్ అంటే maybe fourth fifth class, yes or no? మరి ఆ టైంలో ప్రేమగా చూసుకొని ఏదైనా కావాలి అన్నా, ఏదైనా అడగాలి అన్నా, సో ఏది ఒక యాజ్ ఏ కూతురుగా నేను అడగాలి అంటే నాకు కావాల్సిన మెయిన్ కీ రోల్ ఎవరు అంటే నా మమ్మీ, అమ్మ. Yes or no? మరి అలాంటి ఒక గొప్ప వ్యక్తిని నేను కోల్పోయాను నా లైఫ్లో. మరి అక్కడి నుంచి నా స్ట్రగుల్స్, నా పెయిన్స్, నా సిచ్యువేషన్స్ ఎలా ఉంటుందో ఒకసారి ఊహించండి. సో నన్ను, మా అక్కని అమ్మమ్మ తాతయ్య వాళ్ళు చూసుకున్నారు, పెరిగాము, ఏదో అలా బ్రతుకుతూ వచ్చాము. కానీ అక్కడి నుంచి నా లైఫ్ అసలైన compromise life, adjustment life start start అయ్యిందనమాట. అంటే లైఫ్లో ఏది కావాలి అన్నా దొరకదు. సో ఉన్న పరిస్థితుల్లోనే అడ్జస్ట్ అవ్వాలి, ఉన్న దాంట్లోనే మనం సర్దుకుపోవాలి అని చెప్పి నా పది సంవత్సరాల వయసులోనే నాకు అర్థమైంది. ఒక పండగ వచ్చినా, ఫంక్షన్ వచ్చినా, బర్త్డే వచ్చినా, మేబీ నాకు వెస్టీజ్లోకి వచ్చిన తర్వాత, నాకు ట్వంటీ వన్ ఇయర్స్ వచ్చిన తర్వాత నా బర్త్డే మార్చి ట్వంటీ థర్డ్కి ఒక డ్రెస్ కొనుక్కోవడం తెలుసండి. మిగతా తొమ్మిది సంవత్సరాల నుంచి ట్వంటీ ఇయర్స్, పదకొండు సంవత్సరాలు నాకు బర్త్డే అంటే డేట్ కూడా గుర్తులేదు. అంటే నాకు కావాలి అంటే నా పేరెంట్స్ని అడగాలి, నేను ఆల్రెడీ డిపెండెడ్, అమ్మమ్మ తాతయ్య మామయ్య పైన డిపెండ్. మరి అక్కడ పెరుగుతున్నప్పుడు ఎవరిని అడగాలి?
ఎవరిని అడగాలి? అడిగితే ఇస్తారా ప్రతిదీ? వాళ్ళు ఏమంటారు, పరిస్థితులు చూస్తున్నావు కదా, ప్రతిదీ కావాలంటే కుదరదు అనేవాళ్ళు. మరి అలాంటిది నా లైఫ్ అంతా కూడా నా గవర్నమెంట్ స్కూళ్ళలో, గవర్నమెంట్ కాలేజ్లో scholarships, school, college, degree complete చేసుకున్నాను. సో నా లైఫ్లో ఉన్న బిగ్గెస్ట్ గోల్ ఏంటంటే, చిన్నప్పుడు హోస్ ఫ్లాగ్ చేయడానికి ఒక ఐఏఎస్ ఆఫీసర్ స్కూల్కి రావడం జరిగింది. అప్పుడు నేను అనుకున్నాను, అంటే ఆయన వెనకాల వచ్చే కార్లు, ముందులో ఉన్న బాడీ గార్డ్స్ని చూసి వావ్, అసలు ఇలాంటి పొజిషన్కి వెళ్ళాలి. అప్పుడు నాకు ఆ మీనింగ్ తెలీదు, ఐఏఎస్ అంటే ఏంటో కూడా నాకు తెలీదు, కానీ ఇలా ఉండాలి అని నేను అనుకున్నాను. కానీ నా ఇంటర్కి టెన్త్ నైన్ పాయింట్ స్కోర్ వచ్చింది, మంచి గ్రేడ్ వచ్చింది. ఇంట్లోకి వెళ్ళి మామయ్యకి, బాబాయ్ వాళ్ళకి, వీళ్ళందరికీ చెప్తే నీ డ్రీమ్ ఏంటి అంటే నేను ఇలా అవ్వాలనుకుంటున్నాను అంటే ఒక్కటే అన్నారు, మీ అమ్మ వెనకాల మాకేం ఆస్తులు ఇవ్వలేదు, సో మీ నానమ్మలు తాతయ్యలు సంపాదించిన ఆస్తులు ఏవేవి ఆస్తులు లేవు, నువ్వు ఐఏఎస్ అవ్వాలి అంటే మాకున్న ఆస్తులన్నీ అమ్ముకోవాలమ్మా అన్నారు. అప్పుడు ఏమనిపిస్తుంది? చదవాలన్న ఆలోచన ఉంది, చేయాలన్న కసి ఉంది, సాధించాలన్న థాట్ ఉంది, బట్ సపోర్ట్ లేదు. నా ఏజ్ అప్పుడు జస్ట్ సిక్స్టీన్ ఇయర్స్. సో అక్కడి నుంచి ఇంటర్లోకి వెళ్ళాను. సో బైపీసీ ఏదో ఇష్టం లేని కోర్స్ తీసుకున్నాను. అట్లీస్ట్ ఎంసెట్లోనన్నా ర్యాంక్ వస్తే పంపిస్తారేమో అని హోప్ పెట్టుకున్నాను. ఎంసెట్లో ర్యాంక్ వచ్చింది. అటు మెడిసిన్ చేయించలేదు, అగ్రికల్చర్ చేయించలేదు, అట్లీస్ట్ ఫార్మసీకి కూడా నాకు ఛాన్స్ లేదు. మళ్ళీ కాంప్రమైజ్ అయ్యి మళ్ళీ డిగ్రీ డిగ్రీలోకి వెళ్ళాను. మరి డిగ్రీలోకి వెళ్ళిన తర్వాత అగైన్ బీజెడ్సీ గ్రూప్లోకి వెళ్ళాను. సో నాకు అర్థమైంది ఏంటంటే, నేను కావాలనుకున్నది ఏది నాకు ఈ సొసైటీ ఇవ్వదు, ఏదైనా నేను ఫైట్ చేసి సంపాదించాల్సిందే అని నాకు అర్థమైంది. అప్పుడున్న నా పొజిషన్లో నాకు ఫైనాన్షియల్గా ఏదో ఒకటి కావాలి అంటే నేను ప్రిపేర్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది కానిస్టేబుల్కి. నాకు అస్సలు ఇష్టం లేని జాబ్ అంటే అందరికీ డ్రీమ్ ఉండొచ్చు యూనిఫామ్ అంటే, నాకు అది డ్రీమ్ కాదు, వాస్తవంగా నా అవసరం మాత్రమే. అప్పుడు ఏదైతే తెలంగాణ ఆంధ్ర డివియేట్ టైం డివియేట్ అవుతున్న టైంలో తెలంగాణ నోటిఫికేషన్ వచ్చింది. ఎస్ఆర్ నో? ఆ టైంలో నేను ప్రిపేర్ అయ్యాను. నా రెండు సంవత్సరాల డిగ్రీని పక్కన పెట్టి సో వితౌట్ కోచింగ్తో ప్రిపేర్ అవుతూ అంతా నాలెడ్జ్ తీసుకొని మెయిన్స్, ఈవెంట్స్, ఫస్ట్ ప్రిలిమ్స్ అన్నిట్లో హై స్కోర్ తీసుకున్నాను. ఫైనల్లీ నాకంటూ ఒక జాబ్ని సంపాదించుకున్నానండి. ఇక్కడి వరకు ఒక జర్నీ, నా లైఫ్లో ఇక్కడి వరకు ఒక మూమెంట్. కానీ అవకాశం వచ్చింది, అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. అప్పటి వరకు గవర్నమెంట్ జాబ్ రావాలి అంటే అదృష్టం ఉండాలి, రాతలో రాసి ఉండాలి, గీతలో గీసి ఉండాలని చెప్పి చాలా డైలాగులు వేశారు అందరూ. కానీ ఆ జాబ్ వచ్చిన దానికోసం ఎన్నో ఎఫర్ట్స్ చేశాను. కానీ నాకు నచ్చిన ఫ్యూచర్ని నేను లీడ్ చేయడం కోసం నాకు ఈ జాబ్ సపోర్ట్ అవుతుంది అనుకున్నాను. బట్ ఒకరోజు అనుకోని పరిస్థితుల్లో ఖమ్మం ఉపేంద్ర సార్ రికగ్నైజేషన్కి వెళ్ళాం. అసలు అనుకోలేదు, ఒక ప్లాన్ ఉంటుంది, ఒక ప్రోగ్రామ్ ఉంటుంది, ఒక మీటింగ్ ఉంటుంది అని చెప్పి కూడా నేను అనుకోలేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని వందల మంది ఉన్నారు. సార్ వాళ్ళని ఫుల్ రికగ్నైజ్ చేస్తున్నారు, పేరెంట్స్ వచ్చారు, ఫ్యామిలీ అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. క్రౌన్ మేడి కార్ రికగ్నైజేషన్ అప్పుడు సార్ది. సో ఆ టైంలో అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, చాలా ఏమంటారు రికగ్నైజ్ చేస్తున్నారు. ఏంటి అసలు ఇదంతా అని చెప్పేసి ఒక చిన్న థాట్ బాగుంది అనే ఫీలింగ్ ఉంది. అంతకంటే ముందు సారీ నాగేంద్ర గారి మీటింగ్ విన్నానండి నేరేడుచర్లలో. విన్నప్పుడు సార్ అంతా బిజినెస్ చెప్తున్నారు, బాగుంది అంతా బాగుంది, బట్ నేను మాత్రం రెండు చేతులు ఇలా చెవిలో పెట్టుకొని ఏదో చెప్తున్నారు, ఈ నెట్వర్క్లు అన్ని వేస్ట్ కాన్సెప్ట్లు, ప్రోడక్ట్లు ఇప్పించడానికి అమ్మించడానికి వచ్చిన కాన్సెప్ట్లు, మనం చేస్తే పైన వాళ్ళకి డబ్బులు వస్తాయని చెప్పేసి అలా ఆలోచించిన వ్యక్తిని ఒక్క మాటతో నా మైండ్ సెట్ మొత్తం నెగిటివ్ మైండ్ సెట్ని మొత్తం ఆపేశారు సార్. ఇందులో ఒక స్టూడెంట్ శివంకో స్వామి బీటెక్ పూర్తయింది, నాలుగు లక్షలు సంపాదిస్తున్నారు పర్ సారీ ఫర్ మంత్ అన్నారు. అరే డిగ్రీ బీటెక్ అయిపోయిన వ్యక్తి నాలుగు లక్షలు సంపాదించడం ఏంటి, ఇది నెట్వర్క్ మార్కెటింగా లేదంటే ముంచే కంపెనీలా? అప్పుడు కూడా నెగిటివ్గా తీసుకొని ఇంటికి వచ్చిన తర్వాత అసలు ఏంటి నెట్వర్క్ మార్కెటింగ్ అనేది స్టడీ చేస్తే ఇవాళ ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు నెట్వర్క్లో దూసుకెళ్తున్నారు, మన ఇండియా మాత్రం ఇంకా డెవలప్ అవుతుంది అన్న దగ్గరే ఆగిపోయింది. బట్ ఇండియాలో ఇది ఒక మార్కెటింగ్ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది, ఇది కనుక తీసుకొని చేస్తే జీవితాలు మారుతాయని ఒక ఆలోచన అర్థమయ్యి సెకండ్ ప్రోగ్రామ్ ఉపేందర్ సార్ది ఖమ్మంలో రికగ్నైజ్ చూసా రికగ్నైజేషన్ చూసాను. అప్పుడు రాజేష్ సార్ వచ్చి కంపెనీ గురించి పూర్తి క్లారిటీ ఇచ్చారండి. వన్స్ నేను అప్పుడు డిసిజన్ తీసుకుంటే రైట్ చేస్తే వెస్టీజ్ చేయాలి, ఈ జాబులు ఏవి చేసినా అక్కడ సాకిరి మాత్రమే చేయాలి, అరవై ఏళ్ళు కష్టపడితే కానీ మాకు అక్కడ రిటైర్మెంట్ ఉండదు. ఎస్ఆర్ నో? సిక్స్టీ ఇయర్స్కి నేను అనుకున్న ఇన్కమ్ రాదు, అప్పుడు ఆరు డిజిట్ల ఇన్కమ్ వస్తే నేను చేసుకోవాల్సిందండి. ఆలోచించండి, నా అరవై ఏళ్ళ జీవితం అక్కడ పెట్టి ఎంజాయ్ చేయాల్సిన లైఫ్ అంతా పోయి సిక్స్టీ ఇయర్స్ నేను అక్కడ ఎఫర్ట్స్ చేస్తే నేను నెల జీతం ఇంట్లో ఖర్చులకే అయిపోతుంది. అవునా కదా? మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా జాబ్ చేస్తున్న వాళ్ళే కదా. హ్యాపీగా బ్రతుకుతున్నారా అండి? బ్రతుకుతున్నారా? బ్రతుకుతున్నారా? మరి నేను జాబ్ చేస్తే హ్యాపీగా ఎలా బ్రతుకుతాను అంటే నాకు నా పైన ఉన్న వాళ్ళు ఎక్కడ డ్యూటీ వేస్తే అక్కడ లాఠీ పట్టుకొని చేయాల్సిందే. Yes or no? Yes or no? But network మార్కెటింగ్లో సార్ వాళ్ళు మన మెంటర్స్ క్లారిటీ ఇచ్చిన తర్వాత ఇక్కడ నీకు నచ్చిన జీతం నువ్వే డిసైడ్ చేసుకోవచ్చు, నీకు నచ్చిన లైఫ్ నువ్వే డిజైన్ చేసుకోవచ్చు అనేది మైండ్లో డ్రీమ్ బిల్డ్ చేశారు. ఇంకా నాకు జాబ్ కనపడలేదు, కాల్ లెటర్ కనపడలేదు, కానిస్టేబుల్ కనపడలేదు, చింపి పక్కన పడేసి చేస్తే వెస్టీజ్ చేయాలని స్ట్రాంగ్ డిసిజన్ తీసుకున్నాను టూ థౌజండ్ నైన్టీన్ రెండు వేల పంతొమ్మిదిలో. ఆలోచించండి. ఇప్పుడు వినొచ్చు మీరు గవర్నమెంట్ ఉద్యోగాలు వదిలేసుకొని వస్తున్నారని, కనీసం నేను అడుగు పెట్టకుండా వదిలేసుకొని వచ్చాను. ఎందుకంటే వన్స్ అడుగు పెడితే బావిలో కప్పలాగా జీవితం అక్కడే అయిపోతుంది. ఎస్ఆర్ నో? సో అలా నేను డిసైడ్ చేసుకున్నాను. సో వెస్టీజ్లోకి ఇన్వాల్వ్ అయ్యాను. వచ్చాక అంతా బాగుంటుందా?
బాగుంటుందా? అన్నీ మనకు అనుకూలంగా ఉంటాయా? ఫస్ట్ ఇంట్లో నుంచే నెగిటివ్ స్టార్ట్ అయింది. మీ అమ్మని పదేళ్ల వయసులో చనిపోతే పదేళ్ల నుంచి మిమ్మల్ని మేము పెంచుతున్నాం, కనీసం మాకు పెట్టడానికి కూడా ఏమీ లేదు, ఆ జీతం వస్తే నీ గవర్నమెంట్ ఉద్యోగం చూసి ఎవడైనా మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాడు కట్నం లేకుండా అని ఆలోచిస్తే నువ్వు ఆ జాబ్ వదిలేసావు, ఇప్పుడు ఏం పెట్టి నిన్ను పెళ్లి చేయాలని చెప్పేసి అమ్మమ్మ తాతయ్య వాళ్ళు, మామయ్య వాళ్ళు వీళ్ళ దరిద్రం ఇంత, ఇంకా అదృష్టం లేదు వీళ్ళకి. ఇంకా రిలేటివ్స్ చుట్టాలందరూ ఈమె గాల్లో మేడలు కడుతుంది, ఏయో నెట్వర్క్ మార్కెటింగ్లు అంట. సో మగవాళ్ళు తిరిగినట్టు రోడ్ల మీద ఆడోళ్ళు అంటే తల్లిదండ్రులు లేని పిల్లలు భయం లేకుండా పెంచుతున్నారని వాళ్ళ నుంచి మాటలు. ఇన్ని నెగిటివ్స్ ఇంట్లో వాళ్ళతో పడి జనాలు చుట్టుపక్కల వాళ్ళందరూ బ్యాగులు వేసుకొని ఎక్కడికో వెళ్తుందని వాళ్ళతో పడిపించుకొని, సో చూసే వాళ్ళందరూ సబ్బులు పేస్ట్లు అమ్ముకుంటుందని వాళ్ళతో అనిపించుకొని, సో ప్రతి ఒక్కరూ నెగిటివ్గా మాట్లాడి నువ్వు చెయ్యలేవు, నీ వల్ల కాదు, ఇది మగవాళ్ళకే సాధ్యం, ఈ నెట్వర్క్ మార్కెటింగ్లు అన్నీ కూడా వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి, ఇవన్నీ చైన్ సిస్టమ్లు, నువ్వు నమ్మొద్దు చెయ్యొద్దు, డిగ్రీ చేసావు కంప్యూటర్ నేర్చుకో, ఒక ఆరేడు వేలు జీతం వస్తుందని ప్రతి ఒక్కరు ఉచిత సలహా ఇచ్చిన వాళ్ళే. కానీ నువ్వు చేయి, నీ వెనకాల మేము ఉన్నామని ఒక్కరంటే ఒక్కరు కూడా సపోర్ట్ చేయలేదు. సపోర్ట్ చేసిన ఏకైక సిస్టమ్ పవర్ అకాడమీ. నువ్వు చెయ్యగలవు, నీ వల్ల అవుతుంది అని చెప్పిన వ్యక్తులు నా మెంటర్స్. నువ్వు అనుకున్నది సాధించవచ్చు, నువ్వు రైట్ డిసిజన్ తీసుకున్నావు, నీకు ఇక్కడ సక్సెస్ చూపిస్తామని మాట ఇచ్చిన వాళ్ళు మన గురువులు Rajesh sir, Rajendra sir, Upendra sir and my great upline. So మరి వాళ్ళు ఇచ్చిన ధైర్యంతో సో వెస్టీజ్లో నాకు సక్సెస్ ఉందని అర్థమయ్యి నేను కాన్సన్ట్రేట్ చేశానండి. సో మెయిన్లీ నా సక్సెస్కి మెయిన్ రీజన్స్ ఏంటి అంటే నేను ఈ ఫైవ్ సీలు ఫాలో అయ్యాను. ఏంటండి ఏమేమి ఉన్నాయి? కాన్ఫిడెన్స్. అరే పదేళ్ళ వయసులో తల్లిదండ్రులు చనిపోయిన పిల్లకి ఏం కాన్ఫిడెన్స్ ఉంటుంది? ఆలోచించండి, ఉంటుందా? కమిట్మెంటా? అసలు ఇరవై ఏళ్ళ వయసులో తిని తిరుగుతూ ఎంజాయ్ చేస్తూ సినిమాలకు వెళ్ళే వాళ్ళు ఉన్నారు, ఫోన్లు చిట్చాట్లు చేసుకొని ఎంజాయ్ చేసే వాళ్ళు ఉన్నారు. అప్పుడేం కమిట్మెంట్ ఉంటుందండి నాకు? Yes or no? Yes or no? Next concern. నా మీద జాలి చూపించే వాళ్ళే లేరు. నేను ఇంకా అలాంటి పెద్ద మైండ్ సెట్తో చాలా కాన్సన్ట్రేషన్ పెట్టి ఎఫర్ట్స్ చేసేంత మైండ్ సెట్ కూడా నాకు ఆ టైంలో లేదు. కానీ ఇవి నేను ఎలా బిల్డ్ చేసుకున్నాను, ఇవి నాకు ఎలా అలవర్చుకోగలిగాను, సో దీని వెనకాల ఉన్న పెద్ద రీజన్ ఏంటి అనేది నేను ఆ సీక్రెట్ మీకు చెప్పబోతున్నాను. So courage and communication, coordination, ఈ ఐదు నాకు ఎలా ఉపయోగపడ్డాయి, నా సక్సెస్కి ఎలా ఉపయోగపడ్డాయి, అందరూ కాన్సన్ట్రేట్ చేసి వినండి, మీకు చాలా హెల్ప్ అవుతుంది, చాలా హెల్ప్ అవుతుంది. సో రైట్, సో మన బలాన్ని కెపాసిటీని గుర్తించడమే కాన్ఫిడెన్స్. రాజేష్ సార్ మాటల్లో ఎన్నోసార్లు విన్నాను, మన మీద మనకి నమ్మకం ఉంటే ఈ ప్రపంచంలో సాధించలేనిదంటూ ఏదీ లేదు. Yes or no?
అవునా? సో నేను అనుకున్నాను, అరే వెస్టీజ్ అనేది సబ్బులు పేస్ట్లు బిజినెస్ అని జనాలు అంటున్నారు, మరి ఇదే సబ్బులు పేస్ట్లు బిజినెస్ చేసుకొని లక్షలు సంపాదిస్తున్నారు, ఇల్లులు కడుతున్నారు, ఫారెన్ వెళ్తున్నారు, కార్లు తీస్తున్నారు. జనాలు పిచ్చోళ్ళ, చేసేవాళ్ళు పిచ్చోళ్ళ, వినేవాళ్ళం పిచ్చోళ్ళమా? క్లారిటీ తీసుకొని, సో ఇందులో సబ్బులు పేస్ట్లు కాదు ఉన్నది, సో ఇందులో లైఫ్ ఉంది అనేది నేను నమ్మి, మన అసోసియేషన్ని నమ్మి, మన కంపెనీని నమ్మి, నన్ను నేను బలంగా నమ్మి అడిగేశాను, వెస్టీజ్లో ఇన్వాల్వ్ అయ్యాను. కానీ నా స్టార్టింగ్ డేస్ ఎంత టఫ్గా ఉన్నాయంటే మీరు నమ్మరండి. ఎందుకంటే ఒక పది రూపాయల పెన్ను బుక్ కావాలన్నా ఒక పది రోజుల నుంచి నేను అడుక్కునే సిచ్యువేషన్ నాది. అలాంటి పరిస్థితుల్లో నుంచి నేను వచ్చిన వ్యక్తిని. మరి వెస్టీజ్ బిజినెస్ స్టార్ట్ చేయగానే డబ్బులు వచ్చేస్తాయా? వస్తాయా? ఆన్సర్ ఇవ్వండి, వస్తాయా? రావు. మరి ఈ బిజినెస్ని స్టార్ట్ చేసినప్పుడు ఎవ్వరు లేకోకుండా వర్క్ చేయొచ్చా? చేయొచ్చా? సో రైట్, మరి నా జర్నీలో నాకు ఎలాంటి సర్కిల్ లేదు, ఉన్న వాళ్ళు నెగిటివ్ చెప్పారు, ఇంకా మిగతా వాళ్ళు ఎవరు వస్తారు? రైట్? అలా నాకు సర్కిల్ లేకపోయినా పాంప్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేసుకుంటూ సర్కిల్ని క్రియేట్ చేసుకున్నాను. కనీసం ట్రావెల్ చేయడానికి ఛార్జెస్ లేకపోయినా ఒక జీటా టీ పేస్ట్ అమ్ముకొని ఒక మూడు వందల రూపాయల ప్రోడక్ట్స్ అమ్ముకొని విజయవాడ వెళ్ళొచ్చేదాన్ని నేను. ఒక మూడు వందల రూపాయల ప్రోడక్ట్ అమ్ముకొని ట్రైన్లో ఎనభై రూపాయల టికెట్, అప్ అండ్ డౌన్ నూట అరవై రూపాయల టికెట్, ఒక మూడు వందల ప్రోడక్ట్ అమ్ముకుంటే నాకు ఆ రోజు గడిచిపోయేది. అలా ట్రైన్లో కింద జర్నీ చేస్తూ ప్రోడక్ట్ సేల్స్ చేసుకొని నేను ట్రావెల్ చేశాను. అలా నేను ఈ బిజినెస్లోకి వచ్చినప్పుడు నా చుట్టుపక్కల నూట యాభై కిలోమీటర్ల వరకు ఒక్క స్టాక్ పాయింట్ లేదండి. మరి నా కాన్ఫిడెన్స్ ఏంటి ఇప్పుడు చెప్పండి? కంపెనీ నా దగ్గరలో లేదు, స్టాక్ పాయింట్ నా చుట్టుపక్కల లేదు, నా అప్లయన్స్ నాకు వంద కిలోమీటర్ల పైన దూరంలో ఉన్నారు, నాకు ప్రజెంటేషన్ చేయడం రాదు, అట్లీస్ట్ ఒక్క వ్యక్తి తెలిసిన వ్యక్తి లేడు. మరి నా కాన్ఫిడెన్స్ ఏంటి? ఏమై ఉంటుంది? ఏమై ఉంటుంది? నేను చెయ్యగలను, నేను చేస్తాను, అదే నా కాన్ఫిడెన్స్. క్లియర్? సో అలా నేను ఎఫర్ట్స్ చేశాను. ప్రొడక్ట్ సర్వీస్ ఎలా చేశాను తెలుసా? ఒక కాటన్ పెడితే బండిలో సరిపోదని చెప్పి లగేజ్ బ్యాగ్లు ఒక రెండు మూడు లగేజ్ బ్యాగులు అడ్జస్ట్ చేసుకొని వాటిల్లో ఒక ఐదు పదివేల ప్రొడక్ట్స్ తీసుకొని ఖమ్మం నుంచి నల్గొండ, లేదంటే హైదరాబాద్ నుంచి నల్గొండ, విజయవాడ నుంచి నల్గొండ, అలా స్టాక్ పాయింట్స్ని స్టాక్ని తీసుకొచ్చి టీమ్స్కి సర్వీస్ ఇవ్వడం జరిగింది. సో నా అప్లయన్స్, నా మెంటర్స్ నుంచి నేను నేర్చుకున్నాను. సో వాళ్ళు నేర్పించిన దాంతో నేను ఒక పది మందికి ప్రజెంట్ చేసి ఎలా చెప్పాలి, ఎలా చేయాలి, అలా నేను ముందుకెళ్తూ నన్ను నేను ఇంప్రూవ్ చేసుకున్నాను. ఎస్, మీరు బిలీవ్ చేయరు, ఒక్క రూపాయి నా చేతిలో లేని టైంలోనే వెస్టీజ్ అనే బిజినెస్ నల్గొండలో కూడా ఉంది అని జనాలకి చూపించడం కోసం ఎయిట్ పర్సెంట్గానే నేను ఒక సిస్టమ్ సెంటర్ని, సర్వీస్ సెంటర్ని స్టార్ట్ చేయడం జరిగింది. యాజ్ ఎ ఎయిట్ పర్సెంట్. అప్పుడు డబ్బుల్లో ఎందుకు ఒక వ్యక్తిగా నేను వెళ్ళొస్తున్నాను మీటింగ్స్కి, నాతో పాటు పది మందిని తీసుకెళ్లాలంటే జనాలు నమ్మట్లేదు. అప్పుడు చాలా నెగిటివ్ ఉంది సో నెట్వర్క్ మార్కెటింగ్ అని. మరి ఆ టైంలో నేనే ఒక సెంటర్ని తీసుకుంటే నా మెంటర్స్, నా అప్లయన్స్ ఇక్కడికి వస్తారు కదా అని ఆలోచించి ఒక రెండు వేల ఐదు వందల రూపాయలతో నేను ఒక సర్వీస్ సెంటర్ని స్టార్ట్ చేసి, మీరు నమ్మరండి, కష్టం ఉంది, పెయిన్ అనిపిస్తుంది, ఇబ్బంది అనిపిస్తుంది. సో వెస్టీజ్ చేయాలంటే ఎవరు వినట్లేరు, నమ్మట్లేరు అంటారు. యాజ్ ఏ ఎయిట్ పర్సెంట్గా ఒక వీక్లో నేను సెమినార్ పెట్టాలంటే ముప్పై చైర్లు కనీసం ఒక హాఫ్ కిలోమీటర్ నేను నడిచి చైర్స్ తీసుకొచ్చి త్రీ స్టేర్స్ కింది నుంచి పైకి మోసి మీటింగ్ అయిపోయినాక మళ్ళీ కింది నుంచి పైనుంచి కిందికి తీసుకొచ్చి ఆ చైర్స్ ఇవ్వడానికి కనీసం ఈరోజు లెవెన్ ఓ క్లాక్కి మీటింగ్ ఉందంటే మార్నింగ్ ఎయిట్కి నేను సెంటర్కి వెళ్ళేదాన్ని. అలా సర్వీస్ చేసుకొని టీం నిలబెట్టుకున్నాను. ఆ టైంలో ఆలోచించండి. సో పెయిన్ లేకుండా ఏది రాదు, సక్సెస్ ఎవరికి ఊరికే రాదు. సో అలా ఎఫర్ట్స్ చేసుకున్నాను, సెంటర్ పెట్టుకున్నాను, ప్రజెంటేషన్ స్టార్ట్ చేశాను, నా వర్క్ ఇంప్రూవ్ అయింది, టీమ్ ఇంప్రూవ్ అయింది. సో ఎస్ డెమోస్ ఇవన్నీ కూడా ఫీల్డ్ వర్క్ బాగా సక్సెస్ఫుల్ చేసుకున్నాను. నాకంటూ ఒక అచీవ్మెంట్ని క్రియేట్ చేసుకున్నాను. అప్పటి వరకు అందరూ అన్నారు ఈ పిల్ల ఎక్కడికో తిరుగుతుంది, ఏదో చేస్తుందని. సో ఒక స్కూటీ తీసుకొని అదే ఇంటి దగ్గర నుంచి నడుచుకుంటూ వెళ్ళాను, అక్కడి నుంచి టూ వీలర్తో వెళ్ళాను. అప్పుడు అందరూ కూడా ఏదో చేస్తుందిలే, బాగా చేస్తుంది, డెవలప్ అవుతుందని చెప్పేసి అందరూ సైలెంట్ అయ్యారండి. సో నేను ఎప్పుడు చెప్తుంటాను సార్కి, నాకు ఇష్టమైన వాళ్ళందరూ నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతూ ఉంటారు ఈ లైఫ్లో, నాది ఒక నా రాత బాగుండదు అని చెప్పేసి చాలాసార్లు నేను రాజేష్ సార్తో, ఉపేందర్ సార్తో షేర్ చేసుకునేదాన్ని. అలా ఈ వర్క్ చేస్తున్న టైంలో నాకు ఒక బలం అని చెప్పొచ్చు అండి. నా లైఫ్లో నా సేమ్ క్వాలిటీస్తో ఉన్న ఒక వ్యక్తి నా ఫ్రెండ్ భవానీ. ఇలా ఇద్దరం కూడా ఒకే మైండ్ సెట్తో నిజంగా చెప్పాలంటే అరవై ఏళ్ళ జీవితాన్ని ఊహించుకున్నాం. రాజేష్ సార్, నాగేంద్ర సార్ ఎలాగైతే ఉంటారో వాళ్ళ కాంబినేషన్, మనం ఇద్దరం కూడా నెట్వర్క్ని ఒక యంగ్స్టర్స్ డెవలప్ చేస్తున్నారు ఒక ఏరియా నుంచి అని చెప్పి ఎంటైర్ ఇండియాలో మన నేమ్ క్రియేట్ అవ్వాలని చెప్పి అంత బలంగా తీసుకున్న వ్యక్తులు. అలా చేసాము, చాలా బాగా మీటింగ్స్ చేసాము, వర్క్ చేసాము. కానీ బ్యాడ్ లక్ ఏదో ఒక చిన్న ఇన్సిడెంట్ జరుగుతుంది కదా. సో చూడండి, ఇలా ట్రావెల్ చేస్తూ బస్ మిస్ అయినప్పుడు బస్ స్టాండ్లలో పడుకున్న రోజులు ఎన్నో ఉన్నాయి. ఇలా దోమలతో కుట్టించుకుంటూ చలిలో వణుకుతూ అలా ఇబ్బందులు పడుతున్న రోజులు ఎన్నో చూసాను నాకు ఈ ఫైవ్ ఇయర్స్ జర్నీలో. సో ఇక్కడ నేను ఒక ఫోటో పెట్టాను, అక్కడ పీవీ వచ్చేసి పదకొండు వేల నాలుగు వందల నలభై ఒక్క పీవీ అండి. ఓకే, సో ఇప్పుడు ఒక నాలుగు వేల ఐదు వందల పీవీ చేయాలంటే కింద మీద పడిపోయి ఆలోచిస్తూ ఇబ్బందులు పడుతూ వర్క్ చేయలేకపోతున్నా. అప్పట్లో నాలుగేళ్ల కింద పదకొండు వేల పీవీతో తను బ్రాంజ్ డైరెక్టర్ అయింది, బ్రాంజ్ డైరెక్టర్. నేను ఒక సిల్వర్ డైరెక్టర్గా, తను అప్లైన్గా. సో అలా మా ఇద్దరు కాంబినేషన్లో చాలా బాగా వర్క్ చేశాము. సో చూడండి, ఇంత చిన్న ఏజ్లో నాకు ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తాయని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అమ్మ కోల్పోయాను, ఫ్రెండ్ని కోల్పోయాను. అయినా సరే నా లైఫ్లో ఎన్ని కోల్పోయినా రాజేష్ సార్ ఒక్కటే మాట చెప్పారు ఆ టైంలో భవానీ చనిపోయినప్పుడు. సో తనని చూడడానికి ఎంతమంది వచ్చారో అంతమంది నన్ను కంట్రోల్ చేయడానికి వచ్చారు. ఒక్కటే అన్నారు సార్, ఒక ఎగ్జాంపుల్తో నా మైండ్ సెట్ మొత్తం మార్చేశారండి. సో ఏమన్నారంటే ఎగ్జాక్ట్లీ రెండు వేల ఆ, పంతొమ్మిది మార్చ్ ఇరవై రెండు నైట్ సార్ నా బర్త్డే విషెస్కి ఒక మెసేజ్ చేశారనమాట. ఏమనంటే, సుష్మా నిన్ను ఒక క్వశ్చన్ అడుగుతాను అంటే ఓకే సార్ అన్నాను. కాన్సన్ట్రేట్ చేయండి, ఆన్సర్ చెప్పు అన్నారు. ఓకే అన్నాను. సో మన ఇండియా బార్డర్లో సైనికులు ఉంటారు, ఉంటారా? వాళ్ళందరూ దేశ రక్షణ కోసం ఫైట్ చేస్తూ కెరియర్ని, ఫ్యామిలీని అంతా వదిలిపెట్టి వాళ్ళ లైఫ్ని సాక్రిఫైస్ చేస్తారు. Yes sir no? Yes అన్నాను. అనుకోకుండా ఒక శత్రు దేశం వచ్చి వాళ్ళ మన ఇండియా మీద ఫైట్ చేయడానికి వచ్చింది. అప్పుడు మన సైనికులు ఏం చేస్తుంటారు? రిటర్న్ ఫైట్ చేస్తారు. అనుకోకుండా మన అక్కడ ఉన్న ఒక బెస్ట్ ఫ్రెండ్కి బుల్లెట్ వచ్చి తగిలింది. ఏమైంది? తను ఇంకా చావలేదు, చావు బ్రతుకులతో అలా పడిపోయి ఉన్నాడు అక్కడ. మరి పక్కనున్న వ్యక్తి దేశం కోసం పోరాడతాడా, తన ఫ్రెండ్ని కాపాడుకోవడం కోసం ఫైట్ చేస్తాడా అన్నాడు. నేనేం చెప్పాలి ఆన్సర్? మీరైతే ఏం చెప్తారు? ఏం చెప్తారు? ఎగ్జాక్ట్లీ నేను అదే చెప్పాను. మరి ఇప్పుడు భవానీ అయిపోయిందని, లైఫ్ అయిపోయిందని నువ్వు అలా కూర్చున్నావే, మరి నువ్వు ఇలా నిలబడితే అలా భవానీ వాళ్ళకి ఎంతో మందికి నువ్వు లైఫ్ని ఇవ్వచ్చు కదా, ఎందుకు ఆలోచించట్లేదు అన్నారు సార్. ఆ క్షణం నాలో మళ్ళీ రీ ఎనర్జీ, మళ్ళీ మైండ్ సెట్ చేసుకొని ఎస్ సార్ మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని చెప్పేసి మళ్ళీ ఫోకస్ చేశానండి. అక్కడి నుంచి మీటింగ్స్, అసోసియేషన్లో సెమినార్స్ ఇవన్నీ యూజ్ చేసుకున్నాను, ట్రైనింగ్స్లోకి వచ్చాను, సక్సెస్ వచ్చింది. సో అచీవ్మెంట్స్ వచ్చాయి. ఎన్ని అవమానాలు పడ్డానో అంతకు మించి అచీవ్మెంట్స్ నేను తీసుకున్నాను. నాకు ఎప్పుడు సపోర్ట్గా అమ్మమ్మ తాతయ్య ఉండేవాళ్ళు. సో అక్కడి నుంచి కంప్లీట్గా ఒక ఫెయిల్యూర్ లైఫ్ స్టైల్ నుంచి కొంచెం బెటర్ లైఫ్లోకి వెళ్ళాను అనమాట. ఇలా నేను అచీవ్ చేసుకున్న షీల్డ్స్. సో యాజ్ ఏ యంగ్స్టర్గా బిఫోర్ వెస్టీజ్లోకి రాకముందు స్టూడెంట్గా ఉన్నాను, జాబ్కి ప్రిపేర్ అయ్యాను. అక్కడ జాబ్ చేస్తే నాలుగు వేల ఐదు వందలు శాలరీ వచ్చింది. బట్ నేను వెస్టీజ్లో కేవలం త్రీ ఇయర్స్లోనే నాకు వెస్టీజ్ కార్ ఇచ్చింది, లక్షన్నర ఆదాయం ఇచ్చింది, అంతకు మించి రికగ్నైజేషన్ రికగ్నైజేషన్స్ ఎన్నో ఇచ్చింది. మరి నాకు ఇచ్చినప్పుడు మీకు ఇస్తుందా లేదా? Yes or no? Yes. So ఇలా నా సక్సెస్ అనేది స్టార్ట్ అయిందనమాట. ఇలా కార్ తీసుకున్నాను, బాగుంది. కానీ అనుకోకుండా ఒక పెద్ద సమస్య వచ్చింది. ఏంటంటే అలా చెన్నై వెళ్ళేసి వస్తున్నాము. సో బాలి సార్ బ్లెస్సింగ్స్ గట్టిగా ఇచ్చారు. అనుకోకుండా నా కార్కి యాక్సిడెంట్ అయిందండి. ఎలా ఉంటుంది? చాలా పెయిన్ కదా, చాలా పెయిన్. సో అలా మళ్ళీ సార్ వాళ్ళు ఇచ్చిన ధైర్యంతో ముందుకెళ్ళాను. సో చూడండి, మీరందరూ ఒకటే ఆలోచించండి, ఇరవై ఏళ్ళ వయసులో నేను ఇంత బలంగా డిసిజన్ తీసుకొని చేయగలిగినప్పుడు మీరు చేయలేరా? Yes or no? మీ వల్ల అవుతుందా కాదా? అవుతుందా కాదా? క్లియర్? ఇప్పుడు నేను చేయగలిగినప్పుడు మీరు చేస్తారా లేదా? Yes or no? చేద్దామా? చేద్దామా?
వెస్టీజ్ నా లైఫ్ మార్చిందా? మార్చిందా? చాలా బ్యూటిఫుల్గా మార్చింది. కనీసం నా పేరు పలకని రాని వ్యక్తిని ఇవాళ సుస్మిత అంటే ఏపీ తెలంగాణలో ఆల్మోస్ట్ అందరి వెస్టీజియన్స్కి తెలుసు. ఎస్ are no? మరి ఇప్పుడు చెప్పండి, నా లైఫ్ని మార్చుకున్నాను, నాకు సక్సెస్ వచ్చిందని నేను ఆగలేదు, సమస్యలు వచ్చాయని నేను ఆగలేదు, ఇంకా కాన్సన్ట్రేట్ చేశాను. ఇంకా సార్ వాళ్ళు ఎప్పుడు గైడెన్స్ చేసేవాళ్ళు, ఇలా కాదు ఇంకా ఇలా చేయి, ఇలా ఇంప్రూవ్ చేయి, ఇలాంటి మీటింగ్స్ చేయి, వన్ డే వర్క్షాప్ చేయి, ఇలా ప్రతిదీ వాళ్ళ గైడెన్స్తో ఇంకా ఫోకస్ చేసి చాలా శ్రద్ధగా నా ఎఫర్ట్స్ని ఇంకా పెంచి చేస్తే నాకు వెస్టీజ్ ఎంత సక్సెస్ని ఇచ్చిందో చూడండి ఫ్రెండ్స్. కార్ ఇచ్చింది, నేమ్ ఇచ్చింది, ఫేమ్ ఇచ్చింది, సక్సెస్ని ఇచ్చింది. ఎస్, ఇంతకు మించి ఏం కావాలి నాకు? ఎస్ are no? అలా ఎఫర్ట్స్ చేసుకుంటూ వెళ్ళాము. ఇలా మంచి మంచి రికగ్నైజేషన్స్ని తీసుకున్నాను. సో నాకంటూ పవర్ అకాడమీలో ఒక సక్సెస్ని క్రియేట్ చేసుకోగలిగాను. యాజ్ ఎ యూసీడీగా ఎంటైర్ సౌత్ ఇండియాలో ఒక మంచి నేమ్ని తెచ్చుకున్నాను. సో ఇది నా success journey. Before marriage before marriage మరి ఒక్కరిగా పనిచేస్తేనే ఇలా ఉంది, మరి ఇద్దరం చేయాలి కదా. మరి ప్రతి ఆడపిల్లకి లైఫ్లో రెండు జీవితాలు ఉంటాయి, పెళ్లికి ముందు పెళ్లి తర్వాత. సార్ నాకు పెళ్ళొద్దు సార్, నా వల్ల కాదు, నేను ఒక్కదాన్ని ఉండడమే ఇలా కష్టంగా ఉంది, ఇంకొకరు వస్తే వాళ్ళని తట్టుకోలేను సార్, నాకు వద్దంటే సార్ వాళ్ళు ఎప్పుడు అనేది, నువ్వు ఫ్యామిలీ లేకుండా నెగిటివ్ నుంచి వచ్చావమ్మా, నీకు మంచి లైఫ్ ఉంటుంది, అందరూ నువ్వు అనుకున్న జనాల్లాగా ఉండరు అని చెప్పేవాళ్ళు. సో అలానే అనుకోని ఆ మైండ్ సెట్ తోటే ఒక రెండు సంవత్సరాలు నా పెళ్ళిని అలా పోస్ట్ పోన్ చేసుకుంటూ ఇంకా ఏదేమైనా సరే చేయాల్సిందే అని సార్ వాళ్ళు డిసిజన్ తీసుకున్నారు. వాళ్ళ మాటను కాదనుకొని నేను తీసుకున్నాను. అలా మ్యారేజ్ లైఫ్లోకి రావడం జరిగింది. సో ఇలా ఎంగేజ్మెంట్ చాలా సింపుల్గా, పెళ్ళి మాత్రం చాలా గ్రాండ్గా. కానీ ఇక్కడ నేను చెప్పే మాట ఏంటంటే, ప్రతి ఆడపిల్ల పెళ్ళంటే ఇంట్లో ప్రతి పేరెంట్ భయపడతారు. ఎస్ఆర్ నో? ఎస్ఆర్ నో? అవునా? ఫస్ట్ ఖర్చుకి భయపడతారు. కానీ నేను మా అమ్మమ్మ తాతయ్యకి మాత్రం ఒక్కటే చెప్తా, మీరు గుండెల మీద చేసుకోండి, ఒక్క చీర కూడా నాకు కొని పెట్టొద్దు, నా పెళ్ళికి కావాల్సిన ప్రతి రూపాయి నాకు వెస్టీజ్ ఇచ్చింది, మీరు ధైర్యంగా ముందుండి అక్షింతలు వేయండి అని చెప్పాను. నా పెళ్ళికి నా సొంత కారులో నేను తిరిగానంటే వెస్టీజ్ నాకు ఇంతకు మించి ఏం కావాలండి? అన్నీ ఇచ్చిందా లేదా? పెళ్లి కొడుకును కూడా ఇచ్చింది, రైట్? అలా ఇద్దరం కలిసి ఎఫర్ట్స్ చేసాము. సార్ ఆల్రెడీ చెప్పారు, ఇద్దరు ఆలోచనలు ఒకటే, డ్రీమ్స్ ఒకటే, ఫోకస్ ఒకటే. సో ఫ్యూచర్ ఇలా ఉండాలని డిసిజన్ తీసుకున్నాం. టీంలో ఎర్నర్స్ ఇదంతా కూడా టీమ్ సపోర్ట్తో ఈ సక్సెస్ అంతా క్రియేట్ అయింది. ఇలా టీంలో పదమూడు మంది కార్ అచీవర్స్ ఉన్నారు. ఇలా ఎవ్రీథింగ్ మాకు రావడం జరిగిందండి వెస్టీజ్ నుంచి, మన పవర్ అకాడమీ అసోసియేషన్ నుంచి. సో నెక్స్ట్ నిజంగా ఒక్క మాట చెప్తాను, ఈరోజు రెండు లక్షల తొంభై ఆరు వేల మూడు వందల ఆదాయంలోకి వెళ్ళాము మేము అంటే నాకు పవర్ అకాడమీ అసోసియేషన్ ఇచ్చిన లైఫ్ నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. రాజేష్ సార్, నాగేంద్ర సార్, ఉపేందర్ సార్కి అండ్ నా గ్రేట్ అప్లైన్ కిరణ్ సార్కి ఆపర్చునిటీ ఇచ్చినందుకు నేను ఎప్పుడూ హ్యాపీగా ఫీల్ అవుతాను. ఒక్క పాయింట్ చెప్పి నేను క్లోజ్ చేస్తానండి. ఎప్పుడు రాజేష్ సార్తో నేను వాదించేదాన్ని, ఇలాంటి లైఫ్ ఇంకా ఏ వ్యక్తికి రాకూడదు సార్, నాకున్న ప్రాబ్లమ్స్ ఎవరికి రాకూడదు, నాకు ఈ బ్రతుకు బతకాలంటేనే చాలా చికాకుగా అనిపిస్తుంది, నేను చనిపోతానని కనీసం ఒక త్రీ ఫోర్ టైమ్స్ నేను అలా చా సూసైడ్ చేసుకుంటానని చెప్పిన వ్యక్తిని సార్ ఇచ్చిన మైండ్ సెట్తో, ఆ మైండ్ సెట్లో నాకు నేర్చిన ఎన్నో విషయాలతో ఇవాళ నా పాపకి వరల్డ్ రికార్డ్ క్రియేట్ చేసుకునే అవకాశం నాకు వచ్చింది అంటే, మరి మన గురువులు ఒక్కటి ఆలోచించండి, సక్సెస్ ఒక్కటే కాదు, లైఫ్ ఇస్తున్నారు ఇక్కడ. మన పవర్ అకాడమీ అసోసియేషన్లో ఉన్న ప్లస్ పాయింట్ ఏంటి అంటే ఎవ్వరు డబ్బు గురించి ఆలోచించరండి. ఎస్పెషల్లీ నా అప్లైన్స్, నా మెంటర్స్. నా మెంటర్స్ ఎవ్వరు బిజినెస్ ఎంత వస్తుంది, ఎంత పీవీ వస్తుంది, వాళ్ళ దగ్గర నుంచి ఎంత కమిషన్ మాకు వస్తుందని ఎవరు ఆలోచించరు. వాళ్ళు ఎంత బాగున్నారు అనేది ఒక్కటే ఆలోచిస్తారు. వాళ్ళు అలా ఉన్నారు కాబట్టి ఈ రోజు నేను ఇలా ఉన్నాను. యాజ్ ఎ ఫ్యామిలీగా చాలా బ్యూటిఫుల్గా లైఫ్ని లీడ్ చేసుకుంటూ నా పాపని సిక్స్ మంత్స్లోనే ఫారెన్ తీసుకెళ్ళాము. ఈరోజు తను వరల్డ్ రికార్డ్ తోటి చాలా మెమరీ మెమరీ తోటి అసలు మేము షాక్ అవుతాము. అలాంటి లైఫ్ నాకు రావడం జరిగింది. మరి ఇలా ఒక పెద్ద గోల్స్ పెట్టుకొని డెఫినెట్లీ ఇయర్ ఎండింగ్కి మాత్రం వన్ క్రోర్ హౌస్తో ఫైవ్ ల్యాక్స్ ఇన్కమ్తో ఖచ్చితంగా ఉంటాము. సో మీ అందరి ముందు మేము మాటిస్తున్నాం, ఖచ్చితంగా కోటి రూపాయల ఇంట్లో అలాగే ఐదు లక్షల ఇన్కమ్తో మేము ఉండబోతున్నాము. సో ఈరోజు నాకు ఈ అవకాశం వచ్చినందుకు నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన మా అప్లయన్స్ మెంటర్స్కి మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు చెప్తూ thank you so much, thank you everyone. So నా వల్ల సాధ్యమైనప్పుడు మీ అందరి వల్ల ఖచ్చితంగా పాసిబుల్ అవుతుంది. నమ్మండి, బిలీవ్ చేయండి. మీరందరూ కూడా గ్రేట్ సక్సెస్ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో ఈరోజు అందరూ ఫైర్ అయ్యారా? ఫైర్ అయ్యారా? మోటివేట్ అయ్యారా? చేద్దామా? చేస్తారా? ఎవరి కోసం? ఎవరి కోసం? ఎస్, మీరందరూ కూడా డెఫినెట్లీ సక్సెస్ఫుల్ లీడర్స్గా మీరు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much. Wish you well.
Wow.